అండి, ఈరోజు మనం అందరికీ యూజ్ అయ్యే tips అయితే తెలుసుకుందాం.
చెప్పండి, ఇంట వెల్లుల్లిపాయ మీద లవంగా పెడితే ఏమవుతుంది అని, కానీ చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. అది ఎలా అంటే, చిన్న వెల్లుల్లిపాయ తీసుకున్నానండి. పెద్ద పెద్ద వెల్లుల్లిపాయ వస్తుంది కదా, పెద్దవైతే 4 వేసుకోండి. నాదైతే మీడియం సైజు వెల్లుల్లిపాయ కాబట్టి 3 అయితే లవంగాలు పెట్టేసుకున్నానండి. ఇది దేనికి యూజ్ చేస్తాము అంటే, ఇప్పుడు కిచెన్ ప్లాట్ఫామ్ మీద అయినా ఉండొచ్చు, లేదంటే ఫ్రూట్స్ ఎక్కడ ఉంటే చాలు చిన్న చిన్న పురుగులు వస్తూ ఉంటాయి. సో ఈ చిన్న పురుగుల దగ్గర ఎక్కడైతే ఫ్రూట్స్ పెట్టుకున్నామో డైనింగ్ టేబుల్ దగ్గర ఈ లవంగాలు ఇలా పెట్టామనుకోండి, ఇలా కప్పు ఈ బేస్ చేసుకొని ఇలాగ బాటిల్ క్యాప్స్ పడేస్తాం కదా, దీన్ని పెట్టుకున్నాం అనుకోండి పురుగులు రాకుండా అయితే ఇంకుంటూ ఉంటాం కదండి. సో ఈ రోల్ అనేది మనం పైన కవర్ చేయడానికి చాలా కష్టం కదా. బల్లులు కానీ బొద్దింకలు కానీ కిచెన్ ప్లాట్ఫామ్ మీద పెడుతూ ఉంటాం. ఎంత జాగ్రత్త పడినా చిన్న చిన్న బొద్దింకలు అనేది వస్తూ ఉంటాయి కదా. సో బొద్దింకలేం బల్లులేమని దీంట్లో పడకుండా మళ్ళీ వెంటనే మనం యూజ్ చేసుకోవడానికి ఎటువంటి క్లీన్ కూడా చేయకుండా ఈ చిన్న టిప్ అండి. మనం గ్రాసరీస్ తెచ్చుకుంటాం కదండి. సో ఈ గ్రాసరీస్ కవర్ని మనం ఒక్కొక్కసారి పడేస్తూ ఉంటాము, పడేయకుండా అయితే ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఈ గ్రాసరీ కవర్ పెద్దది తీసుకోండి, అంటే మీ రోలుకి సంబంధించింది, అంటే మీ రోటి పచ్చడి చేసుకుంటాం కదా, దానికి సంబంధించిన ఒక పెద్ద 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 కవరే తీసుకోండి. చిన్నది ఉంటే చిన్నది తీసుకోండి, పెద్దది అయితే పెద్దది తీసుకోండి. సో ఇలా నాదైతే పెద్దది కాబట్టి పెద్దది తీసుకొని ఇలాగ మనం కట్ చేసుకోవాలి. 4 ఫోల్డ్స్ చేసుకొని మనం కట్ చేసుకున్న తర్వాత చూసారు కదండి, ఇలా ఓపెన్ చేసేసి మనం మధ్యలో పెట్టేసుకొని, మీ దగ్గర రబ్బర్ బ్యాండ్ ఉంటే రబ్బర్ బ్యాండ్, లేదంటే థ్రెడ్ ఉంటే థ్రెడ్, అదేనండి దారం ఉంటే దారం పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని పైన గ్లాస్ అనేది మనం బోర్లించుకున్నాం అనుకోండి, కానీ బొద్దింకలు కానీ ఏ మాత్రం దాంట్లోకి అయితే వెళ్ళవు. మనం వెంటనే ఇలా కవర్ తీసుకొని యూస్ చేసుకోవచ్చు. స్క్రబ్బర్ని ఏంటి పొయ్యి మీద పెట్టి కాల్చడం ఏంటి అనుకుంటున్నారా? చాలా మంచి యూస్ఫుల్ టిప్ ఉందండి. అదేంటంటే స్టీల్ స్క్రబ్బర్ని ఇలాగ పొయ్యి మీద ఒక 30 సెకండ్స్ పాటు ముందుకి వెనక్కి జస్ట్ మనం కాల్చామనుకోండి, దీంట్లో చిన్న చిన్నవి ఏమైనా అన్నం మెతుకులు ఉన్నా సరే మనం వాష్ చేస్తూ ఉంటాము. ఎంత వాష్ చేసినా సరే చిన్న చిన్న అన్నం మెతుకులు ఉంటాయి, స్టీల్ స్క్రబ్బర్ కాబట్టి అన్నం మెతుకులు ఉంటాయి కదా. సో ఇలా మనం ఇలా జస్ట్ కాల్చేసి మనం దులిపి చూసామనుకోండి, దీనికి ఉన్న డస్ట్ కానీ ఏదైనా చిన్న చిన్న పిసర్లు కానీ ఏమైనా ఉంటాయి కదా, అవన్నీ వచ్చేస్తాయండి. అన్నం మెతుకులు కూడా మనకి వచ్చేస్తాయి. అంతేకాకుండా స్టీల్ స్క్రబ్బర్ అనేది చాలా సాఫ్ట్ అయితే వస్తుంది. చూసారు కదండి, మనం దులిపితే ఎంత డస్ట్ అయితే వచ్చిందో. అంతేకాకుండా మనం వాడుతున్న కొద్దీ స్టీల్ స్క్రబ్బర్ అనేది గరుకైతే వచ్చేస్తుంది కదా. ఇలా అయితే ఎక్కువ కాలం అయితే మండుతుంది, చాలా సాఫ్ట్గా. మనకి ఇలాంటి శారీస్ ఉంటుంది కదా, లేదంటే పట్టు చీరలు కానీ ఇలాంటి సిల్క్ శారీస్ కానీ చూసారు కదా ఎంత సిల్కీగా ఉందో. సో ఇలాంటి పలచగా చీరలు ఏంటంటే ఒక్కొక్కసారి పిన్నీస్ పెట్టుకున్నప్పుడు ఏంటంటే చిరిగిపోతాయి, లేదంటే ఇలా పెడుతూ ఉంటే చిరిగిపోతూ ఉంటుంది కదండి, లేదంటే పోగులు రావడం కానీ చిరిగిపోవడం కానీ అవుతూ ఉంటుంది, చీర అనేది పాడైపోతూ ఉంటుంది. కానీ ఇలాంటి చీర ఏం పాడవకుండా ఉండడానికైతే ఈ టిప్ అండి. మనకి ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, ట్యాబ్లెట్స్ వాడేసిన తర్వాత వెనకతలు చూసారు కదా, ఇలాగా ఈ ఫాయిల్ కవర్లో ఈ కవర్ ఉంటుంది కదండి, వెనకతల ఇలా మూచి కవర్ ఉంటుంది కదా, ఈ కవర్ని పిన్నిస్లో గుచ్చి మనం ఇలా పిన్నిస్ పెట్టుకున్నట్టయితే చిరిగిపోకుండా అయితే ఉంటుందండి. దీని ప్లేస్లో మనం అల్యూమినియం ఫాయిల్ కూడా పెట్టుకోవచ్చు. మీ దగ్గర అల్యూమినియం ఫాయిల్ ఉంటే అవైలబుల్ ఉంటుంది, లేదంటే ఇలా టాబ్లెట్స్ వాడుతూ ఉంటాం కదండి, సో ఇలా కూడా మనం చేసుకోవచ్చు. అందరికీ యూజ్ అయింది అనుకుంటున్నాను. మీకు కానీ ఈ టిప్ యూజ్ అయితే ఒకే ఒక లైక్ చేయండి. ఈ అన్ని టిప్లో మీకు ఏ టిప్ అయితే నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, నెక్స్ట్ టిప్కి వెళ్ళిపోదామండి. కిచెన్లో మనం లైటర్స్ వాడుతూనే ఉంటాము. కానీ కిచెన్లో లైటర్స్కి ఒక్కొక్కసారి ఏంటంటే బాగా జిడ్డుగా అయిపోతుంది, మరకలు మరకలు అయిపోతూ ఉంటాయి కదా. ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో నేను రకరకాలుగా కిచెన్ లైటర్ని క్లీన్ చేసుకోవడం అయితే చూపించాను. దాంట్లో భాగంగా ఇది ఇంకొకటండి. ఇదేంటంటే కిచెన్ లైటర్ లాగా ఉంటుంది కదండి. ఈ లైటర్స్ని పైన మన నిమ్మకాయల చెక్కలు పడేస్తూ ఉంటాం కదండి, సో వేస్ట్ అని చెప్పేసి పడేస్తూ ఉంటాము. ఇలా కిచెన్ లైటర్ని కూడా ఈ నిమ్మకాయ చెక్కతో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలాగ బాగా రుద్దేసుకోవాలండి. ఎటువంటి ఉప్పు, బేకింగ్ సోడా అది కూడా అవసరం లేదండి. జస్ట్ నిమ్మకాయ చట్నీ చెక్కని ఇలాగ మొత్తం లైటర్ మొత్తం అంతా క్లీన్ చేసేసుకొని మనమైతే మన దగ్గర కిచెన్ నాప్కిన్ ఉంటుంది కదండి, వేస్ట్ కిచెన్ ప్లాట్ఫామ్ కానీ ఏదైనా క్లాత్ ఉంటుంది కదండి, ఆ తుడుచుకునే క్లాత్తోని మనం కొంచెం తడి క్లాత్తో అయితే తుడుచుకోవాలండి. తడి క్లాత్తో ఇలా తుడుచుకున్న తర్వాత మన దగ్గర తడి క్లాత్ తుడుచుకున్న తర్వాత ఒక టిష్యూ కానీ కాటన్ క్లాత్తో కానీ క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. వీలైతే ఎండలో అయితే పెట్టుకుంటే లైటర్ అనేది ఎక్కువ రోజులైతే వస్తుందండి.
తుడుచుకున్న తర్వాత చూసారు కదా, చాలా జిడ్డు అనేది చాలా మటుకు పోతుంది, కొత్త లైటర్లో అయితే మెరిసిపోతుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మీకు కానీ ఈ టిప్ యూజ్ అయితే లైక్ చేసేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్కి వెళ్ళిపోదాం.
పాల ప్యాకెట్ ఉంది కదండి, పాల ప్యాకెట్లో జనరల్గా నార్మల్ పాల ప్యాకెట్ అయినా లేదంటే మనకి గోల్డ్ ప్యాకెట్ ఉంటుంది కదండి. ఇప్పుడు అమూల్ ప్యాకెట్ తీసుకున్నాం కాబట్టి Amul gold, so cream milk ఉంటుంది కదా. ఒక్కొక్కసారి ప్యాకెట్కి మనకి మిల్క్ అనేది వెన్న అనేది అంటుకుపోతూ ఉంటుంది. నార్మల్ ప్యాకెట్లో కూడా ఒక్కొక్కసారి వెన్న అయితే ఎక్కువ లేకపోయినా కొంచెమైనా వెన్న అంటుకుపోతుంది కాబట్టి అది ఈజీగా మనమైతే తీసేసుకోవచ్చు. అది ఎలాగంటే ఫస్ట్ ఏంటంటే ఒక కొంచెం వాటర్ అయితే తీసుకోవాలండి.
ఈ వాటర్ స్టవ్ వెలిగించి కొంచెం గోరెచ్చగా అయితే ఉంటే సరిపోద్ది, ఎక్కువైతే మరగకూడదండి. జస్ట్ వేలు పడితే కొంచెం వైట్ లైట్గా వేడైతే అలగాలి. ఈ తగిలిన వేటికి ఒక ఈ ప్యాకెట్ అనేది ఒక 1 మినిట్ పాటు అలా దాంట్లో పెట్టేసామనుకోండి, ఈ ప్యాకెట్కున్న ఏదైనా వెన్న అయితే ఏదైనా ఉన్నా సరే ఇట్టే కరిగిపోయి పాలల్లో అయితే కలిసిపోతుంది. మీకు కానీ ఈ టిప్ నచ్చిందా అయితే లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి నా ఛానల్ అయితే షేర్ చేయండి. చేశారంటే మిల్క్ ప్యాకెట్కి అసలు వెన్న అయితే ఉండదండి, చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ టిప్కి వెళ్ళిపోదామా అండి. ఇది ఏంటంటే పాలు అయితే మనం కాగబెడుతూ ఉంటాము. ఒక్కొక్కసారి కొంచెం పని అయితే పక్కకి వెళ్తేసరికి పాలు అనేది పొంగిపోతూ ఉంటాయి, చాలా ఇబ్బంది పడతాం కదండి. సో పాలు పొంగిపోతాయి, చుట్టుపక్కలంతా క్లీన్ చేసుకోవడం చాలా కష్టం కదా. అలాంటప్పుడు ఏంటంటే మన అందరి ఇంట్లో కంపల్సరీ నెయ్యి అనేది వాడుతూ ఉంటాం కదండి. సో ఈ నెయ్యిని ఎక్కడైతే మన అంచులు ఉంటుందో గిన్నె అంచుల ఇలాగ కొంచెం ఎక్కువ ఎక్కువ నెయ్యి అనేది శుభ్రంగా బాగా రాసామనుకోండి, పాలు అనేది పొంగకుండా అయితే ఉంటుంది. అక్కడికక్కడ కొంచెం పొంగేసి కిందకైతే జారుకుంటుందండి. చూసారు కదండి, పాలు అయితే ఇప్పుడు కాగబెడుతున్నాను. సో కాగబెట్టే ముందు అయితే నేనైతే పాలు ఈ గిన్నె పై పై అంచునైతే నేనైతే నెయ్యి అయితే రాస్తున్నానండి. నెయ్యి రాసేసి పాలు అయితే పొంగిపోతూ ఉన్నాయి. సో పొంగిపోతే ఆ కొంచెం పైకి వెళ్ళి మళ్ళీ కిందకైతే జారుకుంటాయండి. ఈ టిప్ అయితే మీకు ట్రై చేయండి. మీకు కానీ ఈ టిప్ యూజ్ అయిందా లైక్ చేసేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి నా ఛానల్ అయితే షేర్ చేయండి. ముఖ్యంగా ఈ టిప్ అయితే షేర్ చేయడం అయితే మర్చిపోద్దు. Thanks for watching.